గత 4 రోజుల నుంచి ఎడతెరపి లేని వర్షాలు పడటము, మరి దానికి తోడు నిజాం సాగర్ నుంచి మరి వరద నీరు ఉధృతంగా రావటంతో మరి ఇక్కడ మంజీరా నదిలో వరద నీరు బీభత్సం అనేటటువంటిది కనబడతా ఉంది. గత 35-40 సంవత్సరాల నుంచి ఇంత వరద వచ్చినటువంటి మరి కనబడలేదు మాకు. మరి ఈరోజు ఊన్సా, మందర్న, ఖాజాపూర్ గ్రామస్తుల ఒక గ్రామాలు పూర్తిగా చుట్టుపక్కల నీటితో, వరద నీటితో మరి చేరడం జరిగింది. మరి రాత్రి నుంచి గత 2 రోజుల నుంచే మరి అధికారులు ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, మరి గ్రామ కార్యదర్శి గారు, మరి అక్కడ ఉన్నటువంటి మా నాయకులందరూ కూడా, మరి ఏఎంసీ చైర్మన్ గారు, వారి నాయకులందరూ కూడా వాళ్ళకు అప్రమత్తం చేస్తూ మరి వారికి ఇక్కడ సురక్షిత ప్రాంతానికి చేరటానికి ప్రయత్నం చేయడం జరిగింది. మరి రాత్రి 12 గంటల నుంచి మరి ఊన్సా, ఖాజాపూర్ గ్రామాల నుంచి 2 బస్సులు, 4-5 ఆటోలల్లా సుమారు 150 నుంచి 200 మందిని ఇక్కడ మన సాలూరా గ్రామంలోని పెరక సంఘంలోనికి చేర్చడం జరిగింది. కొంతమందిని ప్రభుత్వ పాఠశాలలో చేర్చడం జరిగింది. మరి వారికి మా గౌరవ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు అధికారులతో అప్రమత్తం చేస్తూ మరి మా పార్టీ కార్యకర్తలను కూడా అప్రమత్తం చేస్తూ ఆదేశాలు ఇవ్వటం వలన ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా మరి వారికి సేవలు అందిస్తూ వారికి అప్రమత్తం చేసి ఇక్కడ తరలించడం జరిగింది. మరి ఇక్కడ వచ్చినటువంటి ప్రజలకు కూడా, ఈ బాధితులకు కూడా ఎక్కడ ఇబ్బంది కలగకుండా మా సాలూరా గ్రామం నుంచి అందరూ కూడా ఇక్కడ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా గ్రామస్తులు వారికి ఉదయము మరి అల్పాహారం అందించి మరి మధ్యాహ్నం కూడా వారికి అందరికీ కూడా భోజన సదుపాయం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాలుగా సౌకర్యాలు అందించి మరి మేము ఇక్కడ చేయడం జరుగుతుంది. మరి బాధితులందరికీ, గ్రామస్తులకు, మరి ఇక్కడ సాలూరు గ్రామంలో చాలా మంది యొక్క పంటలు కూడా మునిగిపోవడం జరిగింది. రైతులకు కానీ ముంపు గ్రామాల ప్రజలకు కానీ ఒకటే కోరుతా ఉన్నాం, ఎవరు కూడా అధైర్యపడకుండా మరి ధైర్యంగా ఉండాలని మేము సాలూర గ్రామస్తుల తరఫున కోరుతా ఉన్నాం.